దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో 2వ మాసం 10వ దినం అద్భుతంగా దేవుడు తన కృపలో నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకై సమస్తమైనటువంటి ఘనత, ప్రభావ, మహిమలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన ప్రియ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాం. మీరందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం అండి. ఈ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నా. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలుబక్షులై వాక్యాన్ని ధ్యానించి దేవుని దీవెనలు పొందాలని మనం చేస్తూ నేటి దిన వాక్య భాగం రెండవ పేతురు పత్రిక 1వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుతా ఉన్నాను. భక్తి యందు సహోదర ప్రేమను,
యందు ప్రేమను,
సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి.
ప్రేమయందు దయను
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును కాక.
దేవుడు
ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రాలు.
ఉన్నతుడా, సర్వాధికారి,
తిరిగి నూతన ఉదయకాల సమయంలో వేకునే నీ పాదసము నిలబడ్డాం. అద్భుతమైన నీ మాట ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నారు. నీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు ఆధ్యాత్మికంగా బలపొందుతున్నారు.
అనేక మంది కూడా
మరింత బలపరిచి దేవుని నింపండి. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, చదవని వాక్య భాగంలో క్రైస్తవులకు ఉండాల్సినటువంటి సుగుణాలు కొన్ని ఉన్నాయి ఈ వాక్య భాగంలో.
మంచిది
వీటన్నిటిని కూడా ఇంచుమించుగా మనము అలవర్చుకోవాల్సిన అవసరత చాలా.
కూడా మనం
గత దినాన ఒక మాట చదువుకున్నాం, విశ్వాసమునందు సద్గుణము, సద్గుణమునందు జ్ఞానము అమర్చుకోవాలి అని.
మాటలు
ఈరోజు భక్తి యందు ప్రేమ, సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ.
భక్తి ప్రేమ, ప్రేమ యందు దయ.
పిల్లలు గమనించారు, మనలో అనేకులు ప్రేమకు నిర్వచనాన్ని చెప్పలేరు, ఆ ప్రేమను నిర్వచించలేరు కూడా.
గమనించారు, మనలో ప్రేమకు ప్రేమ
చాలామంది ప్రేమ గురించి మాట్లాడతారు, కానీ అదేంటో నిర్దిష్టంగా చెప్పలేము. ప్రేమను ఏమండి వ్యక్తపరచలేము. ఒక వ్యక్తి తనకంటే ఎదుటి వ్యక్తిని అన్ని విషయాల్లో మిన్నగా భావించటమే ప్రేమ అని కూడా చెప్పవచ్చు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా కోరుకున్నది ఇదే. మనము ఆయనను అందరికంటే మిన్నగా భావించాలి, ప్రేమించాలి. ఇంకో విషయం నేను చెప్పనా? ప్రేమ అనేది మానవ లక్షణం కాదండి. అదేంటి పాస్టర్ గారు అంటారా? ఎస్, అది మానవ లక్షణం కాదు. ప్రేమ అనేది దేవుని లక్షణం. మనకు అనుగ్రహించబడినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క ప్రేమ మన హృదయంలో కృమ్మరించబడింది. ఈ ప్రేమ అనేది మనలో ఉన్నట్లయితే అన్ని విషయాల్లో ప్రథమ స్థానాన్ని యేసుక్రీస్తు వారికే ఇస్తాం. ఎందుకంటే ఆయన మన రక్షకుడు కనుక. మనలో ఉన్నటువంటి ఈ ప్రేమ కార్యసాధకం కావాలంటే మనము ఈ రెండో పత్రికలో మొదటి అధ్యాయం ఉన్నటువంటి గుణ లక్షణాలు లేక క్రైస్తవ సుగుణాలన్నీ కూడా అలవర్చుకోవాలి. చదవండి, 5వ వచనం నుండి 7వ వచనం వరకు చాలా లక్షణాలు ఉన్నాయి. దేవుడు మనలోంచి ఆ చిత్త రాహిత్యాన్ని, అహంభావాన్ని, శూన్యతను తొలగించినప్పుడు దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు అని పరిశుద్ధాత్మ ద్వారా మనం గ్రహించగలుగుతాం. దేవుడు మనలో ఉన్నటువంటి యోగ్యతలను చూసి మనం ప్రేమించట్లేదు, కానీ ప్రేమించడం అనేది ఆయన నైజం కాబట్టి మనం ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు మనం అదే ప్రేమను ఇతరులకు చూపించాలని ఆయన కోరుకుంటున్నాడు. అంటాడు కదా, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరును ఒకరినొకడు ప్రేమించవలనన్నట్టు దేవుని ఆజ్ఞ. మీరు గమనించండి, దేవుడు చాలా సందర్భాల్లో మనకిష్టం లేని వారిని, అసలు మనల్ని ప్రేమించని వారిని, అసహ్యపడే వారిని మన ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. వారిని మనము ప్రేమించగలిగినప్పుడు దేవుని ప్రేమ మనలో ఉందని అర్థం. క్రైస్తవ విశ్వాసుల యొక్క సుగుణమైనటువంటి ఈ ప్రేమను మనం అలవర్చుకోవాలని చెప్పి భక్తుడైనటువంటి పేతురు గారు రాశాడు. మనము ప్రియులారా బలవంతంగా ఇతరులను ప్రేమించడానికి ప్రయత్నించి ఉండొచ్చు, కానీ ఆ బలవంతపు ప్రేమ అనేది విసుగులకు, నైశ్చర్యానికి దారితీస్తుంది. గమనించాలి. కనుక కాబట్టి నిజమైన ప్రేమ దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆ ప్రేమనే మనం చూపించాలనేది వాక్యం సెలవిస్తున్నమాట.
అదే రెండో పేతురు పత్రికలు అంటాడు, ప్రభు అంటాడు, ఎవ్వడూ నశించమని ఇచ్చించట్లేదు, కానీ మీ ఎడల దీర్ఘశాంతం గలవాడే ఉన్నాడని చెప్పి రాశాడు. మన అంతరంగాన్ని మనం పరీక్షించుకొని దేవుడు నన్ను ఎంతగా ప్రేమించాడో, నా ఎడల ఎంత దీర్ఘశాంతాన్ని, ఎంత దయను చూపించాడో అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అమితమైన మరియు అపరిమితమైన ప్రేమతో మనలను ప్రేమించాడు అనే విషయాన్ని మనం గ్రహించగలగాలి. అలా గ్రహించి దాన్ని తెలుసుకున్నప్పుడు మనకు ఒక బాధ్యత ఉందని మనం తెలుసుకుంటాం. ఏంటి ఆ బాధ్యత అంటే, నేను కూడా ఇతరులను అలాగే ప్రేమించాలి. మనకిష్టం లేనటువంటి, నాకు ఇష్టం లేని ఒక వ్యక్తిని ప్రేమించడం, ఆ వ్యక్తితో కలిసి ఉండడం మనందరికీ కష్టమే కాదని నేను చెప్పను. కానీ ఆ ప్రియమైనటువంటి దేవుడు మనలను ప్రేమించాడనేటువంటి సత్యాన్ని ఇతరులను ప్రేమించేలా చేస్తుంది. మనం అందరం కూడా అనుకోవాలి, నేను దేవుని బిడ్డను, నేను క్రైస్తవుడని విశ్వాసిని, అయితే నేను దేవునిలో నిలిచి ఉన్నాను. నా కొరకు తనను తాను తగ్గించుకుని తన జీవితాన్ని అర్పించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిలాగా ఉండాలని నేను సిద్ధంగా ఉండాలనుకుంటున్నాను, మరి ఉన్నానా అని ప్రశ్నించుకోవాలి. ఇది మనందరం కూడా పెదవులతో ఎదుటి వ్యక్తిని అడగడం కాదు, కానీ మన అంతరంగాన్ని అడగాల్సినటువంటి ప్రశ్న. పిల్లల, మనం కోరుకుంటే తప్ప, మనము అలవర్చుకుంటే తప్ప మానవ సహజమైన ప్రేమ కానీ దేవుని లక్షణమైన ప్రేమ కానీ మనలో పెంపొందాలి. ప్రేమ అప్రయత్నపూర్వకంగా ఉండాలి. అప్రయత్నపూర్వకమైన ప్రేమ మనలో ఎప్పుడు ఉండేలేక మనము దానిని ఏం చేయాలంట, అమర్చుకోవాలి. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా, ఒక ప్రయత్నాన్ని ప్రారంభించాలి. ఆ ప్రయత్నం మొదటి ప్రారంభ మెట్టు ఏంటంటే ఇతరులను ఒకరినొకరు ప్రేమించాలి. కనుక దేవుడు మనందరిని ప్రేమించినటువంటి ఆ గొప్ప ధన్యత ఇతరులకు చూపిద్దాం. ఆ ప్రేమ బాట నడుస్తూ అనేకులకు ప్రేమ మాధుర్యాన్ని పంచుదాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేద్దాం. మహోగణుడు, మహోన్నతుడు, స్తోత్రాలు, స్తోత్రాలు, కృతజ్ఞత వందనాలు నాయనా. ఇదిగో తిరిగి నూతన ఉదయకాల సమయంలో లోతైన నీ మాట నిజమే. భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమను దయను అమర్చుకోవాలని భక్తుడు పేతురు మాటల ద్వారా ఈరోజు ఉదయకాలముననే మాతో మీరు మాట్లాడారు. ఒకవేళ మేము అలాంటి స్థితిలో ఇతరులను ప్రేమించలేక, నీ ప్రేమను పొందుకోలేక ఏదో నామకార్థ స్థితిలో ఉంటున్నామేమో. అందుకొరకే ఉదయకాలం జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి నడిపించి స్థిరపరిచి ఘనత మహిమ సమస్త ప్రభు మీరు పొందండి. క్రీస్తు వారి ఉన్నతమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.